హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో ఆస్కార్ అవార్డులకు సంబంధించి మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మరి రాబోయే డిఎస్సి కావచ్చు, డివైఓ కావచ్చు, మరి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఆస్కార్ అవార్డులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే చివరి వరకు కూడా చూడండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం సో టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. So first Oscar awards, so very very important. So two thousand twenty ఫైవ్లో ఆస్కార్ అవార్డ్స్కి సంబంధించి సో ఈరోజు ఆస్కార్ విజేతలను అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇక ఆస్కార్ అవార్డులు అనేటటువంటివి మొట్టమొదటిసారిగా ఎప్పుడు ప్రజెంట్ చేయడం జరిగింది అంటే so nineteen twenty nine May sixteenth. So పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మే పదహారున మొట్టమొదటిసారిగా ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం అయితే జరిగింది. మరి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి కూడా ఈ యొక్క అకాడమీ అవార్డుల వేడుకను టీవీలో ప్రసారం చేయడం ప్రారంభించారు. అయితే ఇక్కడ మనకి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఆస్కార్ అవార్డులని మనము అకాడమీ అవార్డులనే పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. మరి ఈ యొక్క అకాడమీ అవార్డులు ఏవైతే ఉన్నాయో వీటిని నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి కూడా టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. మరి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో తొలిసారిగా కలర్ టీవీలో అకాడమీ అవార్డులను ప్రత్యక్షంగా ప్రసారం అయితే చేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అకాడమీ అవార్డులను అంతర్జాతీయంగా కూడా టెలికాస్ట్ అనేది స్టార్ట్ చేశారు. అయితే ప్రస్తుతం రెండు వందలకు పైగా దేశాలలో అకాడమీ అవార్డులను టెలికాస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే ఈ యొక్క అకాడమీ అవార్డులకు సంబంధించి మొత్తం ఎన్ని కేటగిరీస్లో ఈ అవార్డ్స్ని అందజేయడం జరుగుతుంది అంటే దాదాపుగా ఇరవై నాలుగు విభాగాల కింద. సో ప్రస్తుతం హాలీవుడ్ సినిమాలకి ఇరవై నాలుగు విభాగాల కింద అకాడమీ అవార్డులు అయితే అందజేయడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశానికి సంబంధించి. సో భారతదేశానికి సంబంధించి తొలి ఆస్కార్ విజేతగా నిలిచిన వ్యక్తి ఎవరు అంటే భాను అతయ్య. సో భాను అతయ్య సో మొట్టమొదటిసారిగా భారతదేశం తరపున తొలి ఆస్కార్ విజేతగా నిలిచారు. సో నైన్టీన్ ఎయిటీ త్రీలో యాభై ఐదవ సో యాభై ఐదవ ఆస్కార్ వేడుకల్లో ఆమె ఈ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. మరి భాను అతయ్య సో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆస్కార్ అవార్డు పొందడానికి గల కారణం ఏంటి అంటే సో నైన్టీన్ ఎయిటీ టూలో సో నైన్టీన్ ఎయిటీ టూలో గాంధీ అనే సినిమా విడుదల కావడం జరిగింది. మరి ఈ సినిమాలో బెస్ట్ కాస్ట్యూమ్ డిజైన్ విభాగానికి గాను భాను అతయ్యకి ఈ యొక్క ఆస్కార్ అవార్డు అయితే రావడం జరిగింది అనేసి గుర్తుంచుకోవాలి. మరి అదేవిధంగా నైన్టీన్ నైంటీ టూలో సో నైన్టీన్ నైంటీ టూలో ప్రత్యేకించి Satyajit Ray so nineteen ninety టూలో ప్రత్యేకించి సత్యజిత్ రేకి Academy of Motion Pictures Art and Sciences Academy of Motion Pictures and Art and Science గౌరవ పురస్కారాన్ని కూడా అందజేయడం జరిగింది. మరి నెక్స్ట్ రెండు వేల తొమ్మిదిలో సో రెండు వేల తొమ్మిదిలో ముఖ్యంగా గమనించినట్లయితే సో ఎనభై ఒకటవ ఆస్కార్ వేడుకల్లో మూడు ఆస్కార్లు అయితే భారతీయులకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది Slumdog Millionaire. So Slumdog Millionaire చిత్రానికి గాను మూడు ఆస్కార్ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. అందులో first best sound mixing category best sound mixing category విభాగం కింద ఆస్కార్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క స్లమ్ డాగ్ మిలేనియర్లో ఉండినటువంటి జయహో అనేటటువంటి పాట ఏదైతే ఉందో ఈ పాట రాసినటువంటి వ్యక్తి గుల్జార్. సో గుల్జార్కు ఆస్కార్ అవార్డు అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఈ యొక్క జైహో చిత్రానికి, జైహో పాటకి సంగీతం అందించినటువంటి ఏఆర్ రెహమాన్. సో ఏఆర్ రెహమాన్కి కూడా best original song Jai Ho and best original score విభాగంలో రెండు అకాడమీ అవార్డులను అయితే అందుకోవడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. స్లమ్ డాగ్ మిలియనీర్కి సంబంధించి బెస్ట్ సౌండింగ్ మిక్సింగ్ కేటగిరీలో టూ థౌజండ్ నైన్లో ఎనభై ఒకటవ ఆస్కార్ వేడుకల్లో మూడు అవార్డ్స్ అయితే వచ్చున్నాయి. అండ్ ముఖ్యంగా పాట రాసినటువంటి వ్యక్తికి అవార్డు వచ్చింది, మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి వ్యక్తికి కూడా అవార్డు వచ్చింది. మరి ఎవరు జైహో పాటకి మ్యూజిక్ అనేది కంపోజ్ చేస్తారు అంటే సో ఏఆర్ రెహమాన్. మరి దాని తర్వాత మనకి గతంలో కూడా మనకి the elephant whisperers ఉత్తమ డాక్యుమెంటరీ చిత్రం విభాగంలో అవార్డు అయితే వచ్చింది. అండ్ అదేవిధంగా తెలుగులో వచ్చినటువంటి త్రిబుల్ ఆర్ చిత్రం ఏదైతే ఉందో Naatu Naatu song, so best ఒరిజినల్కి సంబంధించినటువంటి సాంగ్ కేటగిరీలో ప్రత్యేకించి మనకి ఎంఎం కీరవాణి గారు మరియు పాట రాసినటువంటి చంద్రబోస్ గారు వీరిద్దరికి కూడా ఆస్కార్ అవార్డు అయితే రావడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో సో రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేకించి ఆస్కార్ అవార్డులకు సంబంధించి మనకి ఎటువంటి అవార్డ్స్ అయితే రాలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యేకించి నామినేట్ అయినటువంటి అనూజా అనేటటువంటి చిత్రం, సో అనూజా అనేటటువంటి చిత్రం సో బెస్ట్ డాక్యుమెంటరీ చిత్రం అనేది ఇది కూడా ఆస్కార్కి నామినేట్ అయ్యింది. బట్ అయితే మనకు అక్కడ ఆస్కార్ అవార్డ్స్ అనేది రాలేదు. బట్ ఈ సినిమాకి ఎవరు నిర్మించారు అంటే బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా. సో ఆమె ఈ చిత్రాన్ని అయితే నిర్మించడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డు పోటీల్లో పాల్గొన్నటువంటి చిత్రం ఏది అంటే అనూజా అనమాట. ఇది ఉత్తమ డాక్యుమెంటరీ విభాగంలో పోటీ పడింది, అయినప్పటికీ దానికి అవార్డు అయితే రాలేదు. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది అసలు తొలిసారిగా సో నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మదర్ ఇండియా అనేటటువంటి సినిమాకి తొలిసారిగా ఆస్కార్ అవార్డు అయితే రావడం జరిగింది అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో భారతదేశానికి సంబంధించి తొలి ఆస్కార్ విజేత ఎవరు అంటే భాను అతయ్య. సో నైన్టీన్ ఎయిటీ టూలో విడుదలైనటువంటి గాంధీ చిత్రానికి గాను బెస్ట్ కాస్ట్యూమ్ డిజైన్ విభాగంలో అవార్డు అందుకున్నారు. తరువాత సత్యజిత్ రే నైన్టీన్ నైన్టీ టూలో Academy of Motion Pictures Art and Sciences వాళ్ళు గౌరవ పురస్కారాన్ని అందజేయడం జరిగింది. మరి రెండు వేల తొమ్మిదిలో ప్రత్యేకించి ఏఆర్ రెహమాన్ అండ్ అదేవిధంగా జైహో పాటకు సంబంధించి మ్యూజిక్ కంపోజ్ చేశారు. అండ్ పాట రాసినటువంటి వ్యక్తి గుల్జార్. సో ఈయనకు కూడా ఆస్కార్ అవార్డు వచ్చింది. అండ్ బెస్ట్ సౌండ్ మిక్సింగ్ కేటగిరీకి సంబంధించి రస్సుల్, గుర్తుపెట్టుకోండి రస్సుల్. సో ఈయనకు కూడా జైహో పాటకు సంబంధించి బెస్ట్ సౌండ్ మిక్సింగ్ కేటగిరీలో స్లమ్ డాగ్ మిలియనీర్ చిత్రానికి సంబంధించి ఈయనకు కూడా ఆస్కార్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో విడుదలైనటువంటి పుష్ప చిత్రానికి సంబంధించి కూడా best sounding mixing category, so ఆయన ఈ యొక్క చిత్రంలో మ్యూజిక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సౌండ్ మిక్సింగ్ కేటగిరీలో ఆయన పనిచేయడం కూడా జరిగింది అనేసి తెలుసుకోవాలి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బట్ గుర్తుపెట్టుకోండి, ఆస్కార్ అవార్డ్స్కి సంబంధించి ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఏ సినిమాలకి ఈ యొక్క ఆస్కార్ అవార్డ్స్ అయితే అందించారు అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ ఉత్తమ cinema category, so best film కేటగిరీలో అనోరా. సో ఈ చిత్రానికి దాదాపుగా ఐదు ఆస్కార్ అవార్డులు అయితే రావడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈసారి ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉత్తమ డైరెక్టర్ వచ్చి సీన్ బేకర్, అనోరా అనోరా చిత్రానికి సంబంధించి. ఉత్తమ నటి మీకే మాడిసన్. సో మీకే మాడిసన్ అనోరా అనేటటువంటి చిత్రానికి గాను బెస్ట్ ఫిమేల్ కేటగిరీకి సంబంధించిన యాక్టర్ విభాగంలో మీకే మాడిసన్ అనోరా చిత్రానికి ఈ యొక్క ఆస్కార్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ నటుడు. సో ఉత్తమ నటుడు అవార్డు అనేది ఎవరికి వచ్చింది అంటే Adrien Brody. So Adrien Brody the Brutalist అనేటటువంటి చిత్రానికి గాను బెస్ట్ యాక్టర్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. అండ్ ఉత్తమ సహాయక నటి అవార్డు వచ్చేసరికి జోయా సాల్దానా, ఎమిలియా ఫెరేజ్. ఉత్తమ సహాయక నటుడు Kieran Culkin the real pain అనేటటువంటి చిత్రానికి గాను అవార్డు వచ్చింది. అండ్ ఉత్తమ international feature film I am still here. So I am still here అనేటటువంటి బ్రెజిల్కి సంబంధించినటువంటి చిత్రానికి గాను ఉత్తమ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం అవార్డు అయితే రావడం జరిగింది. And best animated film, so best animated కేటగిరీకి సంబంధించి ఫ్లో అనేటటువంటి చిత్రానికి అవార్డు వచ్చింది. అండ్ ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లేకి సంబంధించి అనోరా అనేటటువంటి చిత్రానికి గాను సీన్ బేకర్, సో ఈయన ఈ యొక్క ఆస్కార్ అవార్డు అయితే అందుకోవడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే, సో దీనికి సంబంధించి కాంక్లేవ్ పీటర్స్టన్కి సంబంధించి సో ఈ సినిమాకి అవార్డు అయితే వచ్చింది. అండ్ ఉత్తమ ఒరిజినల్ సాంగ్ కేటగిరీకి సంబంధించి ఏల్ మాల్, సో ఎమిలియా ఫెరేజ్ అనేటటువంటి చిత్రానికి గాను అవార్డు అయితే రావడం జరిగింది. అండ్ ఉత్తమ ఒరిజినల్ స్కోర్కి సంబంధించి సో the brutalist అనేటటువంటి చిత్రానికి బెస్ట్ ఒరిజినల్ స్కోర్ కేటగిరీస్లో ఆస్కార్ అవార్డు అయితే అందజేయడం జరిగింది. అండ్ ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్కి సంబంధించి నో అదర్ ల్యాండ్, గుర్తుపెట్టుకోండి, ఉత్తమ డాక్యుమెంటరీ ఫిలిం సంబంధించి ఫీచర్ కేటగిరీస్లో ఏ సినిమాకి అవార్డు వచ్చింది అంటే నో అదర్ ల్యాండ్. మరి మనకు కూడా అనూజ అనేటటువంటి చిత్రం అనేది ఉత్తమ డాక్యుమెంటరీ విభాగంలో పోటీ పడింది భారతదేశానికి సంబంధించి, బట్ ఈ సినిమాకి అవార్డు అయితే రాలేదు. అండ్ నెక్స్ట్ ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్కి సంబంధించి వీక్డ్, సో ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్కి సంబంధించి వీక్డ్. అండ్ ఉత్తమ మేకప్ అండ్ హెయిర్ స్టైలింగ్కి సంబంధించి, ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్కి సంబంధించి వీక్డ్. సో ఈ కేటగిరీస్లో రెండు అవార్డ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఉత్తమ సౌండ్ కేటగిరీకి సంబంధించి డ్యూన్ పార్ట్ టూ అనేటటువంటి సినిమాకి గాను ఉత్తమ సౌండ్ కేటగిరీస్లో అవార్డు అయితే వచ్చింది. అండ్ ఉత్తమ ఫిలిం ఎడిటింగ్ కేటగిరీలో అనోరా. సో ఈ సినిమా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ అనోరా చిత్రానికి గాను దాదాపుగా ఐదు ఆస్కార్ అవార్డులు అయితే రావడం జరిగింది రెండు వేల ఇరవై ఐదులో. నెక్స్ట్ ఉత్తమ సినిమాటోగ్రఫీకి సంబంధించి the brutalist చిత్రానికి గాను ఉత్తమ సినిమాటోగ్రఫీ అవార్డు అయితే వచ్చింది. అండ్ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్కి సంబంధించి సో డ్యూన్ పార్ట్ టూ అనేటటువంటి చిత్రానికి కూడా ఆస్కార్ అవార్డు అయితే వచ్చింది. అండ్ ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలింకి సంబంధించి I'm not a robo, so ఈ సినిమాకి కూడా ఉత్తమ live action short film award అయితే రావడం జరిగింది. అండ్ ఉత్తమ యానిమేటెడ్ షార్ట్కి సంబంధించి in the shadow of the cypress, in the shadow of the cypress ఈ చిత్రానికి ఉత్తమ యానిమేటెడ్ షార్ట్స్ అనేటటువంటి అవార్డు కేటగిరీ అయితే వచ్చింది. అండ్ ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిలింలో The Only Girl in the Orchestra, ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిలిం ఏది అంటే The Only Girl in the Orchestra అనేటటువంటి చిత్రానికి గాను ఈ అవార్డు అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఆస్కార్ అవార్డులకు సంబంధించి బెస్ట్ కేటగిరీస్లో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏంటివి అంటే, సో ఉత్తమ సినిమా అనోరా, అండ్ ఉత్తమ డైరెక్టర్ వచ్చేసరికి సీన్ బేకర్ అనోరా, ఉత్తమ నటి మీకే మ్యాడిసన్ అనోరా. సో అనోరా అనేటటువంటి చిత్రానికి గాను దాదాపుగా ఐదు ఆస్కార్ అవార్డులు అయితే వచ్చాయి. అండ్ బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చేసరికి ఆడ్రియన్ బ్రాడీ the brutalist అనేటటువంటి చిత్రానికి, సో ఈయనకి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. అండ్ బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ సంబంధించి జోయా సాల్దానా ఎమిలియా పెరెజ్ అనేటటువంటి చిత్రానికి బెస్ట్ యాక్టర్స్ సపోర్టింగ్ రోల్కి సంబంధించి ఈమెకి అవార్డు అయితే వచ్చింది. అండ్ బెస్ట్ సపోర్ట్ మేల్ కేటగిరీకి సంబంధించి Kieran Culkin, so the re the Real Pain, so ఈ సినిమాకి గాను ఈయనకి ఈ అవార్డు అయితే వచ్చిందనమాట. సో ఇది మనకి ఆస్కార్ అవార్డులకు సంబంధించి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఆస్కార్ అవార్డులు అనేటివి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే నైన్టీన్ ట్వంటీ నైన్ మే సిక్స్టీన్త్న మొట్టమొదటిసారిగా ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం అయితే జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి తొలిసారిగా భారతదేశానికి సంబంధించి భాను అతయ్య, సో ఈమె ఈ యొక్క ఆస్కార్ అవార్డును అందుకోవడం జరిగింది. సో తర్వాత సత్యజిత్ రే అండ్ దాని తర్వాత స్లమ్ డాగ్ మిలియనీర్కి సంబంధించి ముగ్గురికి భారతీయులకి ఈ యొక్క ఆస్కార్ అవార్డ్స్ అయితే వచ్చాయి. అండ్ రీసెంట్గా సంబంధించి the elephant విస్పరర్కి సంబంధించి బెస్ట్ డాక్యుమెంటరీ విభాగంలో అవార్డు వచ్చింది. అండ్ త్రిబుల్ ఆర్ నాటు నాటు సాంగ్కి అదేవిధంగా అవార్డ్స్ అయితే రావడం జరిగింది. అండ్ తొలిసారిగా సో తొలిసారిగా ఆస్కార్ అవార్డు పొందిన చిత్రం ఏది అంటే Mother India. So nineteen fifty ఎయిట్లో ఈ ఫిలిం అనేది రిలీజ్ కావడం జరిగింది. సో ఈ సినిమాకి గాను ఫస్ట్ టైం మనకి ఆస్కార్ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి ఆస్కార్ అవార్డు పైన ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ అంశాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay so thank you for watching. So thank you so much.